ఏందని అడిగే అవివేకుల దేశం, జీవితాన్ని దారపోసినాడు రమణ మార్చుట కొరకై.
హలో హలో అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
హలో. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
దానికి
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్, జై భీమ్. దళిత జాతికి ముద్దు బిడ్డలాగా ఒక రాజ్యాంగకర్త, 10 మందికి పేదల కోసం ఒక ఆశ జ్యోతిగా, బడుగు బలహీన వర్గాలకి నేనున్నానంటూ ముందుకు నడిపించిన కర్తగా, ఒక దేవుళ్లాగా మనందరం బిఆర్ అంబేద్కర్ని కొలుసుకుంటున్నాం. ఒక్క దళిత జాతి ముద్దు బిడ్డే కాదు, భారతదేశానికే కోహినూరు వజ్రంగా నేను బిఆర్ అంబేద్కర్ గారిని పోలుస్తూ ఉన్నా. ఆయన భారతదేశానికి దొరికిన ఒక అద్భుతం.
భారత ప్రజలందరికీ అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఆయన ఇచ్చిన స్ఫూర్తితో మనకి ఓటు హక్కు ఒకటి కల్పించి ఉన్న రాజ్యాంగం ప్రకారం ప్రతి ఒక్కరు కూడా ఆ ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నా. మనకి రాజ్యాంగాన్ని నిర్మించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను ముందు తీసుకొని వెళ్ళాలంటే ఆయన కల్పించిన ఓటు హక్కుతోను మాత్రమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మూర్తిక రక్షణ ప్రజలందరికీ కూడా, పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.